హాయ్ అండి అందరికీ. ఎప్పుడు పప్పు చేసినా పప్పుచారు, సాంబారు ఇలాంటివి చేసినప్పుడు వడియాలు కానీ అప్పడాలు కానీ వేయించుకుంటూ ఉంటాం కదా. సో ఈరోజు వీడియోలో బియ్యం పిండి వడియాలు చూపించబోతున్నాను. చాలా బాగా వచ్చాయి. ఆయిల్ అయితే ఎక్కువ పీల్చలేదు. మరి మీరు కూడా ట్రై చేస్తానంటే వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. షాప్ నుంచి తెచ్చిన వడియాలు కానీ అప్పడాలు కానీ వేయించుకునేటప్పుడు మనం చేసినవి కూడా ఒక గుప్పెడు వేయించుకుంటే థ్రిల్లింగ్గా, ఎక్సైటింగ్గా ఉంటుంది. పైగా పదిసార్లు అడుగుతూ ఉంటాం, బాగున్నాయా, ఎలా ఉన్నాయి చెప్పండి అని ఇంట్లో వాళ్ళని. వాళ్ళు బాగున్నాయని చెప్తే ఇంకా హ్యాపీ. మరి అందరికీ నచ్చే వడియాలు పెట్టుకోవాలంటే ముందుగా ప్రిపరేషన్ ఉంటుంది కదండి. చిన్న అల్లం ముక్క పొట్టు తీసి శుభ్రంగా కడిగి ముక్కలు కట్ చేసుకోవాలి. అలాగే నాలుగు పచ్చిమిర్చి కూడా తీసుకుని మిక్సీ వేసి మెత్తగా రుబ్బి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకుని దాంట్లో ఆరు గ్లాసులు నీళ్లు పోసి బాగా కాగనివ్వాలి. ఈ నీళ్లు మరిగేలోపు ఇంకో గిన్నెలో మనం ఏ గ్లాస్తో అయితే వాటర్ తీసుకున్నామో అదే గ్లాస్తో బియ్యం పిండి తీసుకుని వాటర్ కలుపుకొని పెట్టుకోవాలి. ఒక గ్లాస్ బియ్యం పిండికి రెండు గ్లాసులు వాటర్ అయితే పట్టినాయండి. పిండి ఉండలు కట్టకుండా స్మూత్గా వచ్చేలాగా ఇలా జారుగా వచ్చేలాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. నీళ్లు బాగా మరిగి ఇలా తెల్లుతున్నప్పుడు స్టవ్ సిమ్లో పెట్టేసి ఒక టీ స్పూన్ సాల్ట్, అలాగే ఒక టీ స్పూన్ జీలకర్ర కూడా యాడ్ చేసి మరగనివ్వాలి. దాంట్లోనే ఇందాక మనం రుబ్బి పెట్టుకున్న అల్లం పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేసేసి కొంచెం బాయిల్ అయిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న పిండి మిశ్రమం కూడా కొంచెం కొంచెంగా పోస్తూ కలుపుకోవాలి. ఉండలు కట్టకుండా చూసుకోవాలి. ఆ తర్వాత స్టవ్ సిమ్లోనే పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఉడికించుకోవాలి. మరీ గట్టిగాను కాకుండా అలాగని జారుగా కూడా కాకుండా ఉదయం ఆరు గంటలకల్లా ఇలా ప్రిపేర్ చేసుకొని ఇది ఆరిన తర్వాత వడియాలు పెట్టేసుకున్నాం అనమాట, ఎండ రాకముందే. ఇది ఆరడానికి కొంచెం టైం పడుతుంది కదండి. సో ఈలోపు నేను గార్డెన్లో కొన్ని మొక్కల్ని వీడియో తీసుకున్నాను, అవి కూడా మీతో షేర్ చేసుకుంటున్నాను. అప్పుడు ఒకసారి మామిడి పండు కాసిందని చెప్పేసి మీకు చూపించాను కదా, ఆ మామిడి మొక్క అండి ఇది. అలాగే మరువం చూసారా పొదలాగా ఎలా అయిపోయిందో. చిన్న జామ చెట్టుకి ఒక కాయ ఒక ఫ్లవరు ఉంది. ఇంకా పుదీనా, కరివేపాకు, కనకాంబరాలు ఇవన్నీ నేను వీడియో తీసుకుంటుంటే మా అమ్మ అక్కడ వడియాలు పెట్టేస్తుంది. ఒకవైపు మా అమ్మ, ఒకవైపు నేను ఇద్దరం కలిసి వడియాలు పెట్టేశాము. మా అమ్మ చిన్నగా పెడుతుంటే నేను మాత్రం పెద్ద పెద్ద పెట్టేశాను. పిండి త్వరగా అయిపోతుందని కాదు కానీ ఏవి బాగా ఎండుతాయో చూద్దామని. ఈ వేసవి కాలంలో భానుడి ప్రతాపానికి ఇక్కడ చూసారా, సాయంత్రానికి చిన్నవైనా పెద్దవైనా శుభ్రంగా ఎండిపోయినాయండి.
ఇప్పుడంటే ఆరు బయట బండలు ఉంటున్నాయి కాబట్టి బండల మీదే ఒక క్లాత్ వేసేసి ఇలా పెట్టేస్తున్నాము. అదే ఇదివరకటి కాలంలో ఆరు బయట మట్టి నేల ఉండేది కదండి, అప్పుడు మంచం మీద క్లాత్ వేసి అలా పెట్టేవాళ్ళం అనమాట. సాయంత్రానికి బాగా ఎండిపోయిన ఈ వడియాలున్న క్లాత్ని బండల మీద నుంచి తీసేసి వడియాలు పెట్టిన వైపు కాకుండా వెనక వైపు కొద్దిగా నీళ్లు చల్లి వడియాలన్నీ ఇలా తీసేసుకోవాలి. నీళ్లు చల్లకపోతే మాత్రం వడియాలు ఇరిగిపోతాయండి. సో అన్నీ అలా ఒలుచుకున్న తర్వాత ఒక ప్లేట్లో వేసి ఆ రాత్రికి ఫ్యాన్ గాలికి ఆరనిచ్చి నెక్స్ట్ డే మార్నింగ్ మళ్ళీ ఒక రోజంతా ఎండలో ఎండపెట్టుకోవాలి. విన్నారా ఈ వడియాలు గలగలమంటూ ఎలా ఎండిపోయినాయో? వేసవికాలంలో ఇలా వడియాలు చేసుకొని పెట్టుకుంటే సంవత్సరం అంతా నిలవ ఉంటాయి. ఎప్పుడు కావాలంటే అప్పుడు వేయించుకోవచ్చు. మరి మీరు కూడా ట్రై చేసి నచ్చితే వీడియోని లైక్ చేసి తెలిసిన వాళ్ళకి షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదా. Thank you for watching.